గత కొన్ని రోజులుగా వైకాపా అధ్యక్షుడు మన శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇటీవల ఆ పార్టీలో కొత్త బిచ్చగాళ్ళుగా చేరడం జరిగింది. సతీష్ కుమార్ రెడ్డి, రమేష్ కుమార్ రెడ్డిలు వాళ్ళ స్థాయి మరిచి లోకేష్ బాబు గారిని అనరాని మాటలంటూ సభ్య సమాజం తలదించుకునే మాటలు మాట్లాడడం జరుగుతోంది. ఈ సందర్భంగా Satish Reddy గారు కూడా అంటే తనను ఎవరు విమర్శించలేదు, తను ఎవరు కౌంటర్ ఇవ్వలేదని చెప్పి లోకేష్ బాబు గారిని సింగపూరు పంపించేస్తాం, ఎన్నికల్లో ఓడిపోతే ఎక్కడుంటాడో తెలియదు లోకేష్ బాబు గారు, లోకేష్ బాబు గారు అంతు చూస్తామని చెప్పి ఇష్టాను రీతిగా స్థాయికి మించి మాట్లాడడం జరుగుతోంది. అంతేకాకుండా వైఎస్ కుటుంబం చాలా మంచిది, జగన్మోహన్ రెడ్డి చాలా మంచివాడు, వీళ్ళు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా ఉంటేనే ఈ రాష్ట్రంలో రామరాజ్యం ఉంటుందని చెప్పి కూడా ఇంకా పెద్ద పెద్దల మాటలు మాట్లాడడం జరుగుతుంది. సతీష్ రెడ్డికి ఒకటే అడుగుతా ఉన్నా, నువ్వు వైఎస్ కుటుంబ బాధితుడివి, వైఎస్ కుటుంబం నుంచి లబ్ధిదారుని కావు. నువ్వు అనేక రకాలుగా వాళ్ళ చేతుల్లో ఇబ్బందులు పడి నీతో పాటు మేమంతా ఉండు కూడా మేమంతా కూడా ఇబ్బందులు పడి నానా కేసులు పెట్టించుకొని జైళ్ళ పాలై మానసికంగా ఆర్థికంగా మేమంతా కూడా ఇబ్బందులు పడడం జరిగింది. నువ్వు ఇవన్నీ పట్టించుకోకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు మోసగాడు, ఇరవై ఏడు సంవత్సరాల పాటు నేను ఆ పార్టీలో ఉన్నాను, నాకంతా తెలుసని మాట్లాడుతూ ఉన్నావు. ఒకటే అడుగుతా ఉన్నా, ఇవన్నీ కూడా రెండు వేల ఐదో సంవత్సరంలో మనం వేల్పుల సింగిల్ విండో ఎన్నికలకు పోయినప్పుడు జరిగిన సంఘటనలు. నీ గన్మ్యాన్ హత్య చేసినాడా? నీ గన్మ్యాన్ కాల్పులు జరిపింటే ఇద్దరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చనిపోయినారా? వాస్తవం ఒప్పుకుంటావా? ఆ రోజు పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు చాలా మంచి వాళ్ళు అని చెప్పి వైఎస్ కుటుంబానికి కితాబిస్తాను. ఇవన్నీ పులివెందుల్లో విధ్వంస దృశ్యాలు ఆ రోజు పత్రికల్లో వచ్చినాయి, వివిధ పత్రికల్లో. ఆ రోజు మనకు సంబంధం లేని కేసులో రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కుట్ర పన్ని మన మీద హత్య కేసులు పెట్టడం జరిగింది. హత్య కేసులు పెట్టడంతో పాటు పులివెందుల్లో ఉన్న నీవు అప్పుడప్పుడు నిర్మిస్తున్న పులివెందుల పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేసింది రాజశేఖర రెడ్డి కుటుంబం కదా. పోలీస్ స్టేషన్ పక్కన కూతవేటు దూరంలో ఉండే మా ఇంటిని డైనమేట్లు పొక్కులేళ్ళు పెట్టి పేల్చేసింది జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి కదా. లక్ష్మాల దగ్గర ఉండే నాగవర్ధన్ రెడ్డి ఇంటిని కూల్చేసి పేల్చేసి కాల్చేసిన రాజశేఖర రెడ్డి కుటుంబం కదా. ఇవన్నీ కూడా నీకు గుర్తు ఉన్నాయా లేదా సతీష్ కుమార్ రెడ్డి అని ప్రశ్నిస్తా ఉన్నా. అంటే ఇవన్నీ కూడా మర్చిపోయి ఇంకా ఈ కేసులు కట్టాడు మా మీద. రెండు వేల ఐదు అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు పెట్టిన నీ వెనకంబడి ఉన్న పాపానికి నా మీద కానీ రాఘవరెడ్డి గారి మీద కానీ ఇంకో మళ్ళా మరో పద్నాలుగు మంది మీద మా మీద జంట హత్యల కేసులు పెట్టినారు. ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్నా కూడా మర్డర్ కేసులు ఇంకా మా మీద తెగలే. మేము రోజు కోర్టు చుట్టూ తిరుగుతున్నాం పులివెందుల కడపకు ప్రతి నెల రెండు మార్లు. ఆ కేసులు అట్నే పెట్టుకొని నువ్వు ఆ పక్కకు పోయి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని ఇష్టాను రీతిగా మాట్లాడుతూ ఉన్నావు. ఆ రోజు నిజంగా మనం కొన ఊపిరిలో త్రుటిలో ఒక నిమిషం తేడాతోనే మన ప్రాణం నుంచి తప్పించుకున్నాం. లేకపోతే ఆ రోజు ప్రస్తుత వైఎస్ఆర్సీపీ గూండాల చేతుల్లో మనము హతమయ్యేవారమా కాదా? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి కృషి వలన, పట్టుదల వలన మనం ఆ రోజు ప్రాణాలతో బయటపడి ఈరోజు నువ్వు వైకాపాలో ఉన్నావంటే, మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నామంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పట్టుదల, ఆయన మనకు ప్రాణభిక్ష పెట్టి కాపాడడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. చాలామంది మంత్రులు, ఆ పార్టీకి చెందిన శాసనసభ్యులు అందరూ కూడా రాజశేఖర రెడ్డి గారి దగ్గర అడగడం జరిగింది, ఇది కరెక్ట్ కాదు కదా, పోలీస్ వ్యవస్థను ఈ విధంగా మనం దుర్వినియోగం చేస్తే కరెక్ట్ కాదని చెప్పినప్పుడు కొంత అటు ఇటు తటపటాయించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్గా ముఖ్యమంత్రి గారికి ఫోన్ చేసి, నువ్వు ఇంకొక నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు రాజకీయం చేస్తావు, భవిష్యత్తులో పులివెందులో రాజకీయం చేయాల్సింది నేను, ఖచ్చితంగా వీళ్ళందరినీ కూడా ఎవరైతే మన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అతిపడుతూ ఉన్నారో, మనకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తున్నారో, మనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళంతా చూడాలి, వాళ్ళని జైలుకు పంపిస్తే కానీ నాకు పులివెందుల నేను ఫ్రీగా రాజకీయం చేయలేనని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఒత్తిడి వలననే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మా అందరి మీద హత్య కేసులు పెట్టడం జరిగింది. అలాంటి వ్యక్తి ఈరోజు నీకు మంచివాడా? తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గారు నిన్న మాట్లాడుతూ ఉన్నారు, అన్ని వ్యవస్థలను మేనేజ్ చేసినారని చెప్పి. పులివెందులలో ఆ రోజు మా మీద హత్య హత్య కేసులు పెట్టినప్పుడు న్యాయ వ్యవస్థను మేనేజ్ చేసిన విషయం వాస్తవం కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఆ రోజు మేనేజ్ చేసి మొత్తం ఇక్కడ ఉండే కాంతిమతి అని చెప్పి మెజిస్ట్రేట్తో తప్పుడు డైయింగ్ డిక్లరేషన్ పెట్టి ఇప్పించేసి మా పైన హత్య కేసులు పెట్టి ఆరు నెలలు రిమాండ్లో పెట్టడం జరిగింది. తర్వాత ఇదే Satish Reddy ఆ కాంతిమతి పైన ఫిర్యాదు చేయాలంటే జంకిపోవడం జరిగింది, భయపడడం జరిగింది. పోలీస్ అధికారులు అన్యాయం చేసిన పోలీస్ అధికారుల మీద కంప్లైంట్ చేయాలంటే భయపడిపోయాడు. నేను స్వయంగా జైల్లో నుంచి హాస్పిటల్కి వచ్చి కంప్లైంట్ చేసిన తర్వాత విచారణ జరిగిన తర్వాత పులివెందులలో ఉండే కాంతిమతి పన్నెండు పన్నెండు రెండు వేల పన్నెండవ తారీఖున ఉద్యోగం నుంచి డిస్మిస్ కావడం జరిగింది. ఇది ఆ రోజు వచ్చిన పత్రికల్లో కాంతిమతి రాజావారి సేవల చెరువు, వైఎస్ కుటుంబానికి చేసిన సేవలకు గాను ఈ కాంతిమతి అనే మెజిస్ట్రేటుకు ఏ గతి పట్టిందో అని చెప్పి ఆ రోజు పత్రికల్లో వచ్చిన ప్రధాన పత్రికల్లో ప్రధాన పేజీలో వచ్చిన వార్తలు. ఇవన్నీ కూడా పట్టించుకోకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మంచివాడు, లోకేష్ బాబు గారి అంతు చూస్తామని చెప్పి చెప్తాను. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎక్కడికి లోకేష్ బాబు గారు ఎక్కడ పారిపోలేదే, సింగపూర్కు పోలే, అమెరికాకు పోలే, లండన్కు పోలేదు, లేకపోతే అనక మలేషియాకు పోలేదు, ఎక్కడ పారిపోలేదే. ఈ రాష్ట్రంలో ఉండి లోకేష్ బాబు గారు ధీటుగా ఆ రోజుండి అధికార పార్టీకి ఎదురొడ్డి పోరాడి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొని రావడంలో కీలక పాత్ర పోషించడం జరిగింది. కుప్పం నుంచి విజయనగరం వరకు పాదయాత్ర చేయడం జరిగింది. మీరు చేసే అరాచకాలు, దౌర్జన్యాలను ప్రజల నుంచి విని తెలుసుకొని భవిష్యత్తులో మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ మేరకు ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. అంతేకాదు Satish Reddy ఇంకా చెప్తున్నారు, కక్ష మా మీద వేధింపులు ఎన్ని చేస్తారని చెప్పి. సూటిగా అడుగుతా అన్న Satish Reddy గారిని, నువ్వు పెట్టిన వేంపల్లిలో పెట్టిన పాఠశాలకు అనుమతులు ఉన్నాయా? ఏ అనుమతులు ఉన్నాయని చెప్పి పాఠశాల సిబిఎస్ఈ నడుపుతున్నావు, సిబిఎస్ఈకి నీకు అనుమతి ఉందా? నీ బిల్డింగ్లకు అనుమతులు లేవు, నీ దాంట్లో ఎలాంటి అనుమతులు, పాఠశాలకు అనుమతులు లేవు. నిజంగా మేము కక్ష సాధించాలనుకుంటే ఒక గంట పని నీ స్కూల్ మూసేసేదానికి, అవునా కదా? అనేక పదుల ఎకరాల్లో లేఅవుట్లు వేసినావు, నువ్వు వేసిన లేఅవుట్లకు ఎక్కడైనా కానీ అనుమతులు ఉన్నాయా? ఒక ప్రజాప్రతినిధిగా ఉంటూ చట్టం గురించి నీకు తెలియదా? ప్రభుత్వానికి డబ్బు కట్టించాలనే ఇంగిత జ్ఞానం నీకు లేదా? లేఅవుట్లు వేసుకొని పులివెందుల రోడ్లో, కడప రోడ్లు ఇష్టానుసారంగా లేఅవుట్లు వేసి కోట్లాది రూపాయలు గడించడం లేదా? కనీసం లేఅవుట్లు వేయాలా, ఓ పద్ధ ప్రభుత్వ నిబంధనల ప్రకారము లేఅవుట్లు వేయకోకుండా చేసినావు. మీ ఇప్పుడు కావాలంటే దాన్ని సీజేపీలో ఏమో అధికారం దుర్వినియోగం అంటే నువ్వు అదేవిధంగా వేంపల్లి రెడ్డి అల్లిరెడ్డిపల్లి మధ్యలో పాపాగ్ని నది మీద బ్రిడ్జి కట్టావు. మీ విజిలెన్స్ ఎంక్వైరీ వేయించేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే నీ ఫైనల్ బిల్ అయింది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే నువ్వు కంప్లీట్ చేసినావు. మేము ఆపాలనుకుంటే నీ మీద విజిలెన్స్ విచారణ వేసి నీ బిల్లులు ఆపగలము, మొత్తం దానికి సంబంధించిన నీ ఆర్థిక వ్యవస్థనే నిలబెట్టిండగలం. ఒక పారదర్శకవంతమైన ప్రభుత్వం ఉంది, ఎలాంటి కక్ష సాధింపులు చేయకూడదనే ఒక ఆలోచనతోనే నువ్వు నీ నీ ఆర్థిక వ్యవహారాలు ఇంత ఇర్రెగ్యులర్గా ఉన్నా, నువ్వు అన్యాయంగా లక్షలాది రూపాయలు ఫీజులు తీసుకొని పాఠశాల ప్రారంభించి నడుపుతా ఉన్నా, కేవలం నువ్వు చేసే పనికిమాల పనుల వల్ల పిల్లలు ఇబ్బందులు పడతారని చెప్పి మేము దాన్ని చూసి చూడినట్టు పోవడం జరుగుతుంది. నిజంగా మీకు అంత ఓపిక ఉండి కక్ష సాధించండి, నా మీద చూడండి, నా కథ తేల్చండి అంటే చూసేదానికి ప్రభుత్వం కానీ సిద్ధంగా ఉంది. అనేక రకాలైన ఫిర్యాదులు వచ్చినాయి మీ లేఅవుట్ల పైన, మీ పాఠశాల పైన. మేము ఎందుకుగాను కక్ష సాధింపు చేయాలనుకుంటే ఎందుకు కానీ చేయలేం. జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో ఎంతమంది మీద కక్ష సాధింపులు చేయలేదు. అచ్చెన్నాయుడు గారు మొదలుకొని కడపలో మీకు సమీప బంధువైన వాసన్న ఉన్న కాంప్లెక్స్ను కూడా ముందు పక్క కొట్టిన సందర్భం మీరేమైనా మర్చిపోయినారేమో కానీ మీరు జగన్మోహన్ రెడ్డి మాయలో పడి ఈ జిల్లా ప్రజలు ఎవరు మర్చిపోలే Satish Reddy అని చెప్పి చెప్తా ఉన్నా.